అటు చూడు, అటు చూడు, అటు చూడు. నా ప్రాణమా దేవుని మరువకుమా. ఇప్పుడు నువ్వు పాడు. హల్లెలూయా, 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 నా ప్రాణమా. నువ్వు పాడు. దేవుని మరువకుమా, నా ప్రాణమా, దేవుని మరువకుమా. ఇప్పుడు నువ్వు. నా అంతరంగమా, నా యేసుని మరువకుమా. ఇప్పుడు నువ్వు. నా అంతరంగమా, నా యేసుని మరువకుమా. ఇప్పుడు నువ్వు. హల్లెలూయా, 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 హల్లెలూయా. నువ్వు ఇప్పుడు పాడాడి. హల్లెలూయా, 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 నా ప్రాణమా దేవుని మరువకుమా. నువ్వు పాడు. చాలా అయ్యారు.